అడుగుతున్నావా మొహం చూడు మిమ్మల్ని అబో అక్కడ మీరు పార్కులో బుద్ధుని మీద ముద్దులు బుద్ధుని మీద ముద్దులు పెట్టు ఇక్కడ నాకు ఇంజెక్షన్ మీద ఇంజక్షన్లు ఇంజెక్షన్ మీద ఇంజక్షన్లు పూర్తిగా తాతగి అదే ధమా

ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోస్తున్న వారు ఈ రోజు మీ ఫైల్ అన్నట్టుంది ఇంత మందిని ఇబ్బంది పెట్టేకంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియోగో గారు నా సీట్ పోతుందే స్వీటు లాంటి నా సీట్ పోతుందే ఇది అన్యాయం అక్రమం దుర్మార్గం ఒకసారి ఎక్కిందరూ మా వంశంలోనే లేదు బాధపడకండి సార్ భర్తలే పోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకుని రోజులు ఇవి వెదవ సీటు పోతినే విధవరాలకు బట్ట పోతే ఎంతో వెదవ బుద్ధులు వాడికి ఆ సీట్ పోయినా అంతే ఉదయాందోళన డోలన డొలాయమా దీతం భీత ప్రవీత శిహ వెధా రాజ్కల్ పూలియ్య ఇవిటిలియ్య మరదలా తత్తుతినిట్లా మాట్లాడొంటే నిన్ను ఎండే తెలుగు ఇంగ్లీషు మనకి ఎందుకు చెప్పండి ఎంటని ఈ ఫైల్మే సంతకం పెట్టా ఇలా ఎవండి గీకేస్తావు నువ్వు సంతకం చేసినా నా చెల్లదయ్య ఈ రోజు ఆ భాగవరావు గారు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తున్నాడు వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది భార్గవా ఉద్యోగానికి వెళ్లే ముందు మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయరా భార్గవా శుభమాని ఉద్యోగానికి వెళ్ళే మొదటి రోజు ఈ అమ్మ కోసం మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయలేవా రావు వచ్చేస్తుంది ఏమైందో పేషెంట్ తాలూకు ఎవరైనా ఆవిడ గర్భాశయంలో పుండు పడింది దాన్ని వెంటనే ఆపరేషన్ చేసి తీసేయకపోతే క్యాన్సర్ గా మారే ప్రమాదం ఉంది అయితే వెంటనే ఆపరేషన్ చేయండి డాక్టర్ వాల్ ఆపరేషన్ చేయాలంటే ఐదు వేలు ఖర్చు అవుతుంది వెంటనే మూడు వేలు కట్టాలి గంటలో ప్రపంచం యొక్క భౌతిక స్వరూపం ఎలా ఉంటుందో చెప్పగల మేధస్సు మావాడికి కానీ గంటలో అన్ని వేలు అప్పు తేగలం ఆవిడ చావు బతుకులతో మాకు మాకు సంబంధం లేదు సార్ నా మేధస్సు నాకు సంపాదించి పెట్టిన గోల్డ్ మెడల్ ఇంటి దగ్గరుంది దాన్ని తగిన డబ్బు తీసుకొస్తాను మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి మీ గోల్డ్ మెడల్ ఇచ్చిన మాట నిజమే కావచ్చు కానీ దాన్ని అమ్మి తీసుకొచ్చేస్తారన్న నమ్మకం ఏమిటి సార్ ఇది ప్రభుత్వం నాకు పంపించిన అపాయింట్మెంట్ ఆర్డర్ ఇది లేదో నేను జాయినింగ్ కదా ఇది దగ్గర పెట్టుకుని ఆపరేషన్ మొదలు పెట్టండి సారీ ఇది లేకపోయినా డూప్లికేట్ చూసేనా మిమ్మల్ని జాయిన్ చేసుకోవచ్చుగా సార్ దిస్ ఇస్ మై బీ డిగ్రీ పోనీ దీన్ని కుదో పెట్టుకుని నా తల్లి ప్రాణాలు కాపాడండి ప్లీజ్ సారీ మిస్టర్ సార్ విశ్వవిద్యాలయం ఇచ్చిన డిగ్రీ కంటే విశ్వవిద్యాలయ పరిషత్ ఇచ్చిన బంగారు పథకం కంటే ప్రభుత్వం ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ కంటే మీకు రూపాయి నోటే ముఖ్యమా సార్ మనిషి ప్రాణం కంటే జీవం లేని కాగితమే మీకు ముఖ్యమా సార్ ఎస్ ఐఎం హెల్ప్లెస్ ఈ హాస్పిటల్ రాజశేఖరం గారిది ప్రతిరోజు జమా ఖర్చు ఆయన దగ్గరికి వెళ్తుంది ఏ మాత్రం తేడా వచ్చినా నీ బీఈ డిగ్రీ లాగైనా ఎంబీబీఎస్ డిగ్రీ కూడా వాల్యూ లేకుండా పోతుంది తీసుకోండి సార్ మీ జీవితం ఏమైపోతుందో అని చావు బతుకులు ఉన్న రోగుల గురించి పట్టించుకోవడం లేదు మీరు మీకు కావాల్సింది డబ్బేగా తీసుకోండి పడుకు పడుకోమార్గవా ఈ డబ్బుతో మీ అమ్మగారి ప్రాణాలు కాపాడగలిగితే నాకు అంతకంటే కావాల్సిందే లేదు